డెబ్బై ఒకటవ అఖిల భారత సహకార వారోత్సవాల్లో భాగంగా ఆదివారం నాడు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట Cooperative Agricultural Credit Society Limited నందు సహకార వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. తొలుత సొసైటీ ఆవరణంలో సహకార పతాకాన్ని ఆవిష్కరించి మొక్కలు నాటి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో D C O Gurappa, D R Sudhabharathi, P S C Prabhakar, senior inspector Satyanarayana, C E O Mahesh Kumar, cooperative సిబ్బంది.
ఉద్యమంలో భాగస్వామినైన నేను నీతి, నిజాయితీ, పరోపకారం, సహకార విలువలతో నాకు అప్పగించిన సంఘ నిర్వహణ విధులను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని సంఘ బైలా, సహకార చట్టంను గౌరవించి పేద బలహీన వర్గాల రైతు సభ్యుల సంక్షేమానికి కృషి చేసి సహకారోద్యమంను బలపరచుటకు నా సాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సహకారం వర్ధిల్లాలి, సహకారం వర్ధిల్లాలి.
కానీ మన సహకార సంఘాలు ఏంది, ఒక సేవ ఉంటుంది. ఈ వచ్చినటువంటి ఈ మనకు ఈ రిలాక్సేషన్స్ అంటే మనం ఏమంటారు దాన్ని, మినహాయింపులు, ఈ లోన్ వచ్చినప్పుడు మనకు చాలా ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని రకాలైనటువంటి రాయితీలకు మనకు కోఆపరేటివ్ వ్యవస్థ ద్వారానే అది జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు ఈజీగా వచ్చి లోన్ తీసుకుని వెళ్ళేటువంటి ఒక ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది సహకార సంస్థ.
మమ్మల్ని ఏడు మందిని వేయడం జరిగింది. సో ఇక్కడ రావడం వల్ల మాకు ఈ పొలాలు అండ్ మా ఫార్ రైతులు ఏమేమి పండిస్తున్నారు, ఎలా పండిస్తున్నారు అని చెప్పి మేము దగ్గరుండి చూడడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ద్వారా మమ్మ మాకు ఒక్కొక్క ఫార్మర్ని, ఒక్కొక్క రైతుని ఇవ్వడం జరిగింది. సో వాళ్ళని అడగడం వల్ల మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు ఎరువులు ఇవన్నీ అడుగుతుంటే వాళ్ళు చెప్పిన సమాధానం సొసైటీ. దాని ద్వారా సొసైటీకి మేము రావడం, కోఆపరేటివ్ సొసైటీకి దీని గురించి తెలుసుకోవడం, ఇది రైతులకి ఏ విధంగా సహకరిస్తుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మేము మంచిగా తెలుసుకోగలిగాము.
వందల నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కోఆపరేటివ్ సంఘాలను ఎటువంటి ఆర్థిక సాయం కానీ పోషించలేదు. సో భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆర్థిక వ్యవస్థకు సహకార వ్యవస్థ లేనిదే కాదని మన పెద్దలు సహకార సంఘాలను ఇతోధికం చేస్తారు. దేశ జనాభాలో అరవై ఐదు శాతం మంది వ్యవసాయం మంది ఉన్నారు. ఈ వ్యవసాయ రైతులకు కావాల్సిన సబ్సిడీలు కానీ, ఇన్పుట్ అవుట్పుట్ సబ్సిడీలు కానీ, క్రెడిట్ కానీ ఇచ్చేది ఎవరు? ఎవరు ఇస్తారు పల్లెల్లో? కోఆపరేటివ్ వ్యవస్థనే ఇచ్చేది.
పాతకాలంలో భూస్వాముల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. భూస్వామి దగ్గర అప్పు తేవడము, అది తీర్చకుంటే కనుక భూమి అతను రాపించుకోవడము, అది కూడా తీర్చకుంటే ఇతను వాళ్ళ ఇంట్లో పని చేయడము, ఆ అప్పు తీరేదాకా ఈయన ఈయన కొడుకు మనమడు సేద్య బానిసలుగా ఉండేవారు. అటువంటి వ్యవస్థలో ఈ సహకార వ్యవస్థ పుట్టింది మనకి. సో పేద బలహీన బడుగు వర్గాన్ని రక్షించడానికి, ముఖ్యంగా భారతదేశంలో వ్యవసాయ రైతుల కోసం దళారుల చేతికి పోకుండా వడ్డీ వ్యాపారుల కబంధ క్లచెస్ అంటారు, క్లచెస్ మొత్తం వడ్డీ వ్యాపారాల దగ్గర వాళ్ళ క్లచెస్ నుంచి విడిపించడానికి ప్రజలు తమంతకు తాముగా రైతులు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ఇదంతా గొప్పదనం అంటే. సో వ్యవసాయ రంగం నుంచి అన్ని సంఘాలు ఏర్పడ్డాయి. రిక్షా తొక్కే వాళ్ళకు కూడా ఒక కోఆపరేటివ్ సొసైటీస్ పెడతారు, మేడమే రిజిస్ట్రేషన్ చేసి. ఐఏఎస్ ఆఫీసర్ కూడా కోఆపరేటివ్ సొసైటీస్, ఎమ్మెల్యేలకు వెనకాల ఇంత ఫిలాసఫీ విజన్ ఉంది. ఇది మానవ జాతి కళ్యాణం. నేను కడప జిల్లాలో పనిచేసినాను. ఇక్కడ కూడా నాకు బంధుత్వం అంతా ఉండాకున్నా ఇది ఆంధ్ర కోనసీమ లాగా, మన నెల్లూరు కోనసీమ లాగా ఉంటుంది. ఇది పేరూరు, నరుకూరు సెంటర్ అని చూసి వచ్చినాను నేను.